నమస్కారం, JP News కు స్వాగతం.
సంక్రాంతి సందర్భంగా తిరుపతి జిల్లా వెంకటగిరి నియోజకవర్గ బాలాయపల్లి మండలంలోని పల్లిపాడు గ్రామంలో గరుడా ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ను ఆ సంస్థ కో ఫౌండర్ గెరిటి చెంచయ్య యాదవ్ ప్రారంభించారు. ఈ టోర్నమెంట్ ని గత మూడు సంవత్సరములుగా నిర్వహిస్తున్నట్లు కో ఫౌండర్ గెరిటి చెంచయ్య యాదవ్ తెలియజేశారు. ఈ ఈ సంవత్సరం ఈ టోర్నమెంట్లో మొత్తం పదహారు టీంలు పాల్గొంటున్నాయన్నారు. ఈ టోర్నమెంట్లో విజేతలకు పదహారవ తేదీ ఆఖరి రోజు మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఐదు వేల రూపాయలు, మూడవ బహుమతి రెండు వేల ఐదు వందల రూపాయలు విజేతలకు బహుమతులు అందించనున్నారు. ఈ కార్యక్రమంలో బాలాయపల్లి శ్రీనివాస డిగ్రీ కాలేజీ ప్రిన్సిపల్ బొలిగర్ల కోటేశ్వరరావు, TNSF రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శశేంద్ర యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసంఘం రాష్ట్ర కార్యదర్శి చాట మునిరాజ యాదవ్, అఖిల భారత యాదవ్ మహాసంఘం తిరుపతి జిల్లా ఉపాధ్యక్షులు బొలిగర్ల పెంచలయ్య, దేవాంగ సాధికార సమితి కన్వీనర్ సత్తెల గిరిప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పల్లిపాడు గ్రామంలో గరుడా ఫౌండేషన్ ఆధ్వర్యంలో క్రికెట్ టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి పెద్దలు బొలిగెర్ల కోటేశ్వరరావు గారికి, అలానే పెంచలయ్య గారికి, శిశింద్రి గారికి, మున్రాజ గారికి, సత్తల గిరి గారికి, అలానే ఈ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి ఆర్గనైజర్స్ బిల్లు శివ గారికి, రఫీ గారికి, తిరణ అశోక్ గారికి, అలానే గ్రామంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా మన గ్రామంలో పదహారు టీములతో టోర్నమెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇది మూడో సంవత్సరం. గత మూడు సంవత్సరాలుగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నాం. అలానే ఈ- ఈ కార్యక్రమానికి అందరూ కూడా సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి టీంలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, క్రీడ అనేది చాలా అవసరం. మనం ఈ గ్రౌండ్లో మనం ఎలా అయితే ఓటమి, గెలుపు ఓటమిని మనం అంగీకరించాల్సిన అవసరం ఉంటుంది. ఇది జీవితానికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఒక పాజిటివ్ ఒపీనియన్ తీసుకెళ్ళడానికి ఇది ఒక మంచి అవకాశం. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మరోసారి ఈ ఆర్గనైజర్స్కి, అలానే నాకు స సపోర్ట్ చేస్తున్నటువంటి గరుడ టీంకి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.